హాయ్ ఫ్రెండ్స్, ఈ నెల 12వ తేదీ నుంచి 16వ తేదీ వరకు 4 రోజుల పాటు 6 రాశుల వారికి చంద్రుడు బాగా అనుకూల సంచారం చేయబోతున్నాడు. ఈ నెల 12, 13, 14 తేదీల్లో మేషరాశిలోని గురువు కలవడం వల్ల గజకేసరి యోగం ఏర్పడుతుంది. పైగా గురువును కలవడం వల్ల చంద్రుడికి ఉచ్చస్థితి కలుగుతుంది. కాగా 15, 16 తేదీల్లో చంద్రుడు తనకు ఉచ్చరాశి అయిన వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల మొత్తం మీద మేషం, మిథునం, కర్కాటకం, కన్య, వృశ్చికం, మకర రాశుల వారికి మనసులోని కోరికల్లో ముఖ్యమైనవి తప్పకుండా నెరవేరుతాయి. ఈ రాశుల వారు తమ భవిష్యత్తుకు, ఆర్థికాభివృద్ధికి, కొత్త కార్యక్రమాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకోవడానికి, కొన్ని ముఖ్యమైన పనులు ప్రారంభించడానికి ఇది చాలా మంచి సమయం. ఈ రాశుల వారు ఎంత సానుకూల దృక్పథంతో వ్యవహరిస్తే అంత మంచిది.
మేషం. ఈ రాశిలో చంద్ర గురువులు కలిసినప్పుడు గజకేసరి యోగం ఏర్పడుతుంది. ఆ తర్వాత ధనస్థానంలో చంద్రుడు ఉచ్చపట్టడం వల్ల సంపద బాగా పెరుగుతుంది. అంతేకాక ఈ రాశి వారు ఈ 4 రోజులు ఏ పని తలపడితే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అప్రయత్న ధన లాభం ఉంటుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో జీతభత్యాలు, రాబడి బాగా పెరుగుతాయి. మాటకు విలువ ఉంటుంది. ఇకపోతే మిథునం. ఈ రాశి ధనాధిపతి అయిన చంద్రుడితో లాభస్థానంలో గజకేసరి యోగం ఏర్పడడం, ఆ తర్వాత చంద్రుడు ఉచ్చపట్టడం వల్ల సంపద బాగా వృద్ధి చెందుతుంది. సంపదనిచ్చే అవకాశాలు కూడా అభివృద్ధి చెందుతాయి. మాటకు చేతకు విలువ పెరుగుతుంది. లాభదాయకమైన పరిచయాలు పెరుగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రభావం పెరగడంతో పాటు ఆదాయం కూడా బాగా పెరిగే అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యాలకు మార్గం సుగమం అవుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. కర్కాటకం. ఈ రాశి వారికి రాశ్యాధిపతి అయిన చంద్రుడు 4 రోజుల పాటు బాగా అనుకూలంగా ఉండడంతో పాటు ఉచ్చబలంతో సంచారం చేస్తున్నందువల్ల ఆకస్మిక ధన లాభానికి బాగా అవకాశం ఉంది. తప్పకుండా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. వ్యక్తిగత, కుటుంబ సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మనసులోని కోరికలు నెరవేరుతాయి. భవిష్యత్తులో సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా విజయవంతం అవుతాయి. రాజకీయ ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇకపోతే కన్య. ఈ రాశికి భాగ్యస్థానంలో చంద్రుడు అనుకూల సంచారం చేస్తుండడం వల్ల ఆశించిన శుభవార్తలు అందడానికి, కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. విదేశీయానానికి, విదేశాల్లో స్థిరపడడానికి, విదేశీ ధనం సంపాదించడానికి బాగా అవకాశం ఉంది. తండ్రి వైపు నుంచి ఆస్తిపాస్తులకు సంబంధించిన శుభవార్తలు వినడం జరుగుతుంది. ఇష్టమైన ప్రదేశాలను, పుణ్యక్షేత్రాలను సందర్శించడం జరుగుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఊహించని పురోగతి ఉంటుంది. ఇకపోతే వృశ్చికం. భాగ్యాధిపతిగా చంద్రుడు ఈ రాశి వారికి బాగా అనుకూలంగా ఉండడం వల్ల శుభవార్తలు ఎక్కువగా వినడం జరుగుతుంది.
మనసులోని కోరికలు నెరవేరుతాయి. గృహ, వాహన సంబంధమైన సౌకర్యాలు కలగడానికి మార్గం సుగమం అవుతుంది. వ్యక్తిగత, కుటుంబ సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. భవిష్యత్తుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తండ్రి నుంచి ఆశించిన సంపద లభిస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి సైతం ఊరట లభిస్తుంది. ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. మకరం ఈ రాశికి చంద్రుడి సంచారం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల తప్పకుండా ఉద్యోగ స్థిరత్వం, ఆర్థిక స్థిరత్వం లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాబడి బాగా పెరుగుతుంది. ఇంట్లో సౌకర్యాలను మెరుగుపరుచుకోవడం, కొత్త సౌకర్యాలను ఏర్పరచుకోవడం వంటివి జరుగుతాయి. బ్యాంక్ బ్యాలెన్స్ బాగా పెరుగుతుంది. ప్రతిభ పాఠవాలకు మంచి గుర్తింపు వస్తుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలనిస్తాయి. ప్రముఖులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.